ఈరోజు తెల్లవారుజామున హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళేటువంటి ప్రయాణికులు కావేరి ట్రావెల్స్ బస్సు ప్రమాదంలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలన సృష్టించేటువంటి విధంగా దాదాపు ఇరవై మందికి పైగా చనిపోవడం అనేది చాలా దుర్మార్గమైన విచారకరమైన సంఘటన దీనిపైన విచారణ జరిపించాలని చెప్పేసి సిపిఐగా కోరుతా ఉన్నాం ఈరోజు చాలా రాష్ట్రం అంతా కూడా దేశం అంతా కూడా విచారణ వ్యక్తం చేసే సంఘటన ఘోర ప్రమాదం ఇలాంటి ప్రమాదంలో అనేక మంది మృత్యు బాధపడమనేటువంటిది చాలా బాధపడాల్సిన సంఘటన అయితే ఈ సంఘటనకు సంబంధించి చిన్నటే టే దగ్గర అనేక ప్రమాదాలు ఈరోజు కొత్తగా ఏం కాదు అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి ఈ ప్రమాదాలని అరికట్టవలసినటువంటి నేషనల్ హైవే అధికారుల అవసరం పూర్తిగా ఉంది ఈరోజు టోల్ గేట్ వసూలు చేస్తూ ఉన్నారు ఎటువంటి ప్రమాద హెచ్చరిక బోర్డులు కానీ లేదా రాంగ్ రోడ్లో పోయేటువంటి నిబంధనలు దాన్ని కట్టుదిట్టు చేసేటువంటి స్థితిలో కానీ నేషన్ అధికారులు లేరు ఈరోజు కేవలం మేము ట్యాక్స్ వసూలు చేస్తాం ఈరోజు కర్నూలు నుంచి గుత్తి వరకు రోడ్డు చాలా అద్వానమైన పరిస్థితులు ఉందని చెప్పేసి సిపిఐగా ఇరవై రోజుల క్రితమే నేషనల్ టోల్ ప్లాన్ ప్లాన్ దగ్గర పోయి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది ఈరోజు అలాంటి ఫిర్యాదులను ఎప్పటికప్పుడు స్పందించి దాని వెంటనే రెక్టిఫై చేయడం వల్ల ఇలాంటి ఘోర ప్రమాదం జరిగిన పరిస్థితి లేదు ఈరోజు ఒక స్కూటర్ అతను రాంగ్ రూట్లో పోయి బస్సు కొట్టడంతో ఆ బస్సు పార్క్ అయ్యి ఇరవై మందికి పైగా ఘోర ప్రమాదానికి చనిపోతుంది వాళ్ళ కుటుంబాలకు కూడా సిపిఐగా సానుకూతి చేస్తా ఉన్నాం ఆ కుటుంబాలకు ముగ్గురుకి కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సిపిఐ గారు డిమాండ్ చేస్తా ఉన్నాం ఈరోజు కేవలం నరేంద్ర మోడీ ఐదు యాభై వేలు చదివే గాయపడిన వాళ్ళకి యాభై వేలు చనిపోయిన కుటుంబాలకు రెండు లక్షలు ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కనిపించింది రాష్ట్ర ప్రభుత్వం కూడా మంత్రులు వస్తూ ఉన్నారు అయితే ఇది కాకుండా కోటి రూపాయలు ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఐ డిమాండ్ చేస్తూ దీనికి పూర్తిగా బాధ్యత వహిస్తూ ఎవరైతే నేషనల్ హైవే అధికారులు ఉన్నారో ఈ నేషనల్ హైవే అధికారుల మీద కూడా కేసు నమోదు చేయాలని చెప్పేసి సిపిఐ డిమాండ్ చేస్తూ ఉన్నాం ఈరోజు ఈ సంఘటనలు ఈరోజు కొత్త జరగడం లేదు ఎక్కడ పోయి పోయినసారి జ్యలా మధ్యలో అదేవిధంగా హైదరాబాద్ రోడ్డులో చాలా మంది బాధితులు చనిపోయారు ఇక్కడ చిన్న డైగురు మధ్యలో జరుగుతూ ఉన్నాయి దీనికి అందరూ కూడా పూర్తి బాధ్యత ఈరోజు నేషనల్ హైవే అధికారులు టోల్ ప్లాజా వసూలు చేసే వాళ్ళది వాళ్ళు రోడ్డు సేఫ్టీ ప్రకారం తీసుకోవడం లేదు ఈరోజు ట్రావెల్స్ వాళ్ళు కూడా ఈరోజు క్యాబరీ ట్రావెల్స్ సంబంధించిన యజమాని బస్సులు ఏమి ఎంత మేరకు ఫిట్ గా పెడుతున్నారు ఎంత మేరకు ఏం చేస్తున్నారు చూడాల్సిన ఆర్టీఓ అధికారులు ఈరోజు కేవలం మామూలుగా అలవాటు పడి వాళ్ళకు ఈరోజు లైసెన్స్ ఇచ్చేస్తా ఉంటాను ఎంత ఎంత ఈరోజు నేషనల్ హైవే దీన్ని స్పందిస్తే నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు ఇమ్మీడియట్గా వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది ఎక్కడ రోడ్లు వేశారు ఎక్కడ మీరు రోడ్లు బాగా చేశారు ఈరోజు టోల్ ప్లాజాల నుంచి ఎంపీలు ఎమ్మెల్యేలు ఈరోజు విచ్చని విడిగా మీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళని వసూలు చేసేటువంటి ప్యాసింజర్స్తో వాహనదారులతో వసూలు చేసే దాంట్లో డబ్బులు కమిషన్ కప్పుడు పడి వాళ్ళపైన ఎటువంటి నిబంధనలు చేరుకోవడం వల్లనే ఈరోజు ఇంత పెద్ద ఘోర ప్రమాదం జరిగిందని చెప్పి సిపిఐ ఆరోపిస్తూ ఉన్నాం దీనిపైన ఖచ్చితంగా రెక్టిఫై చేసుకోవాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం ఈ సంఘటన పైన పూర్తిగా దిబ్బాన్ని సిపిఐ తరఫున వ్యక్తం చేస్తా ఉన్నాం